నమస్తే, this is advocate Ashok. మనం వాటర్ బాటిల్స్ పర్చేస్ చేస్తూ ఉంటాం బయట షాప్స్లో. One litre water bottle price M R P twenty rupees ఉంటుంది. అదే వన్ లీటర్ water bottle మనం రైల్వే స్టేషన్స్లో కానీ ట్రైన్లో కానీ పర్చేస్ చేస్తే దాని ఎంఆర్పి ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు, ఆ ఎంఆర్పి చూసి గమనించరు. ఇండియన్ రైల్వేస్ క్యాటరింగ్ పాలసీస్ ప్రకారంగా రైల్వే స్టేషన్లోను అలాగే ట్రైన్లోను water bottle price అనేది ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. ఈ ఫిఫ్టీన్ రూపీస్ ఎంఆర్పి కంటే ఎక్కువ ఛార్జ్ చేస్తే వాళ్ళ మీద మీరు లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు. ఎలా అంటే వన్ త్రీ నైన్ అనే నంబర్కి కాల్ చేస్తే మీకు వెంటనే మీ కంప్లైంట్ తీసుకుని ఎవరైతే అలా ఎక్కువ ప్రైస్కి ఛార్జ్ చేస్తున్నారో వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. consumer ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారంగా ఎంఆర్పి కంటే ఎక్కువ ప్రైస్ని ఛార్జ్ చేస్తే దాన్ని అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్గా పరిగణిస్తారు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది. ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనం సాధారణంగా గమనించం, ఎందుకంటే బయట మనం one litre water bottle twenty రూపీస్కే పర్చేస్ చేస్తూ ఉంటాం. ఇంకా అందరికీ ఉండే అలవాటు ఏంటంటే బయట సినిమా హాల్స్లోను లేదా ఇలా రైల్వే స్టేషన్స్లోను ట్రైన్స్లోను ఉన్న రేటు కంటే ఎక్కువ రేటుకే అమ్ముతారు అనే ఆలోచన మొదటి నుంచి మనకు ఉంటుంది. కాబట్టి ట్వంటీ రూపీస్ లేదా ఫిఫ్టీన్ రూపీస్ ఉన్న వాటర్ బాటిల్ని థర్టీ థర్టీ ఫైవ్ కూడా అమ్ముతారు కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఇలా మీకు ఎప్పుడైనా జరిగితే మీరు ఎంఆర్పి కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు. ఇది మీ రైట్. కష్టపడి సంపాదించినప్పుడు ప్రతి రూపాయి కౌంట్ అవుతుంది కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక నుంచి మీరు ఎప్పుడైనా రైల్వే స్టేషన్లో కానీ ట్రైన్లో కానీ water bottle పర్చేస్ చేస్తే ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చి కొనుక్కోండి. దాని మీద ఎంఆర్పిని బట్టి ఎంఆర్పి కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు.